హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు దీపావళి special అయితే నేను జిలేబీ అయితే తయారు చేశానండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు పెరుగండి. దీనికి పుల్లటి పెరుగు అయితే ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి. కొంచెం అంతా వంట సోడాని అయితే కలపండి, చాలా బాగుంటాయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎందుకండి షాప్లో కొని రేట్ ఎక్కువ పెడతాం, కానీ ఎక్కువ జిలేబీలు మాత్రం రావండి. ఇలా ఇంట్లో చేసుకుంటే మాత్రం తృప్తిగా తింటాం, చాలా టేస్ట్ కూడా ఉంటాయండి. అచ్చం స్వీట్ షాప్లో ఉండే జిలేబీ లాగే టేస్ట్ వస్తుందండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే బాగా కలపాలండి. ఉండలు లేకుండా కలపాలి, లేకపోతే పేలుతుందండి ఆయిల్లో వేసినప్పుడు. మళ్ళీ కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి బాగా. ఇలా ఇగో ఇలా అయితే కలుపుకోవాలండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం. మీరు ఈ దీపావళికి ఏ ఏ స్వీట్ అయితే ఇంట్లో చేశారో కామెంట్ చేయండి. ఇలా కలిపి పక్కన పెట్టుకుందామండి. ముందుగా అయితే పాకాన్ని రెడీ చేసుకుందాం. పాకం అయితే అండి, మనం పిండి ఏ కప్పుతో అయితే పోసామో ఆ కప్పుతో రెండు బౌల్లో చక్కెర అయితే వేసుకుందామండి. ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకుందామండి. మంచిగా పాకం అయితే రావాలండి. తీగ తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి చూద్దామండి పాకం వచ్చిందో లేదో. పాకం అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎంతో ఎంతో సింపుల్ అయిన రెసిపీ అసలుకి ఇది. చాలా ఎంతోమందికి చాలామందికి కూడా జిలేబీ అంటే చాలా ఇష్టం అండి. అదే మనం ఇంట్లో చేసుకుంటే వేడి వేడిగా మంచిగా అయితే జిలేబీని తినొచ్చండి, ఎంత తృప్తిగా ఉంటుందో. ఇలా అయితే తీగ పాకం వచ్చింది కదా అండి, పక్కనైతే పెట్టుకొని కడాయి పెట్టుకుందామండి హీట్ ఎక్కే వరకు. నేనైతే ఇలా పెరుగు ప్యాకెట్లు అయితే పిండిని వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా అయితే వేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టవద్దు. ఎందుకంటే లోపల పచ్చిగా ఉండి పైన మాత్రమే జిలేబీ కాలుతుందండి. సిమ్లో పెట్టుకుంటే అంతటా మంచిగా బ్రౌ మంచి కలర్లోకి వస్తుంది. చూసారు కదండి, ఈ కలర్లో అయితే వచ్చింది. ఇప్పుడు మంచిగా కాలిపోయాయండి క్రిస్పీగా. తీసి అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు చక్కెర పాకంలోకి అయితే పెట్టుకుందామండి.
ఇప్పుడా?
ఇలా చక్కెర పాకంలో అయితే వేసుకోండి. చూశారు కదండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఈ రెసిపీని మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి ప్లీజ్.